అంగంపై పుట్టుమచ్చలు ఉన్నవారికి ఉన్నవారికి అరిష్టాలు, అపకీర్తి, అనవసరపు కష్టాలు తప్పవా అనేది గురూజీ గారి మాటల్లో వినండి.
పుట్టుమచ్చల శాస్త్ర ప్రకారం కొన్ని దోషాలు ఉన్నాయి, కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఎవరికైతే పురుషాంగం మీద పుట్టుమచ్చ ఉంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కానీ మన హస్త సాముద్రికంగా అంగ సాముద్ర హస్తాముద్రికం కాదు అంగ సాముద్రికం కానీ ఏం చెబుతుందంటే పురుషాంగం మీద పుట్టుమచ్చ ఉన్న వారికి స్త్రీ లోలుడిగా చెప్పబడుతుంటారు. అంటే స్త్రీలతో ఎక్కువగా వాళ్ళతో రమించడం కానీ, స్త్రీలు ఎక్కువ ప్రేమించడం కానీ, స్త్రీలతో ఎక్కువ తిరగడాలు కానీ ఇలాంటి విషయాలు ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి మనకి ఎవరైనా చూస్తే ఆ స్త్రీలకు రో లోలుడు అనే ఫీలింగ్ ఎక్కువగా కలిగించడానికి అవకాశం ఉంది. ఇదివరకు కూడా కొంతమంది మనకి మన పూర్వీకులు కూడా కొంతమంది అరే అంగం మీద పుట్టుమచ్చ ఉంటే దరిద్రుడు రా అంటుంటారు. దరిద్రుడు ఎందుకు అంటుంటారంటే ఎప్పుడు చూసినా కూడా సంపాదన కన్నా కూడా స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి రెండు రకాలుగా చెప్పడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంగం మీద పుట్టుమచ్చ ఉన్నవారు చాలా మంది అంటే ఆ ఒక్కదాన్ని మనం తీసుకొని చెప్పడానికి వీల్లేదు. ఇక్కడ అంగం మీద పుట్టుమచ్చ ఉన్నోళ్ళు సంపాదించి మంచి స్థాయిలో ఉన్నోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే అదొక్కటే పాటు దాంతో పాటు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఫోన్ ఉంది అంటే మామూలుగా మన సెక్స్ సంబంధించిన వీడియోస్ కానీ చూస్తుంటారు జనామంది, దానిలో సంపాదించుకున్న వాళ్ళు లేరా? ఆ పుట్టుమచ్చలో ఉన్న వాళ్ళు చేసుకుంటున్నట్లేరా?
అవును.
ఇప్పుడు ఇప్పుడు అది కూడా ఒక శాస్త్ర ప్రకారం సంపాదన కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం దాన్ని కూడా మనం లెక్కేసి చెప్పకూడదు. బట్ అంగం మీద పుట్టుమచ్చ ఉన్న వారికి అదృష్టం కలిసి రాదు అనేది ఎక్కడా లేదండి. కానీ అదృష్టం కూడా కలిసి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంగం మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి చాలా మంది వరకు అంటే చాలా వరకు వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా దరిద్రాన్ని కోర్పించడానికి, స్త్రీ సంబంధించిన విషయాలు ఎక్కువగా ఇబ్బంది పడడానికి, కొంతమంది కారాగార శిక్షలు కూడా అనుభవించడానికి ఇలాంటి విషయాలు కూడా చాలా ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి ఎక్కువగా ప్లస్ కన్నా మైనస్ ఎక్కువ ఉంది కాబట్టి అంగం మీద పుట్టుమచ్చ ఉంటే దరిద్రంగా చెప్పవచ్చు, దరిద్రమనే చెప్పాలి.
భావి చెప్ప అంటే అధిక స్త్రీ లోలత్వం వల్ల ఈ సమస్యలు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం అనేది జరిగింది.